Good evening all of you, welcome back to the channel Campus Student. So P G first semester అనేది నార్మల్గా ఇప్పుడు ఇంకా కొన్ని డేస్లో స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీ, ఉస్మానియా అయినా, కాకతీయ అయినా, తెలంగాణ మహాత్మా గాంధీ, పాలమూరు శాతవాహన, జేఎన్టీయూహెచ్ అయినా, కోటి ఉమెన్స్ అయినా, సో అన్ని యూనివర్సిటీస్ ఆల్ ఓవర్ తెలంగాణ ఇప్పుడు మొన్ననే అడ్మిషన్స్ కంప్లీట్ అయినాయి. ఫస్ట్ సెమ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రిపరేషన్ ఎట్లా అన్నా కొంచెం టెన్షన్ అవుతుంది అని అడుగుతున్నారు. సి నేను నార్మల్గా చెప్తున్నా, ఎప్పటి నుంచో చెప్పిన, పీజీ అనేది నార్మల్గా కంపేర్ టు డిగ్రీ ఈజీ ఉంటుంది. ఇప్పుడు మనకు చూసుకుంటే ఇంటర్లో ఉన్న సిలబస్ డిగ్రీలో ఉండదు, తగ్గిపోతుంది. అండ్ డిగ్రీలో ఉన్న సిలబస్ పీజీలో ఉండదు, అది కూడా తగ్గిపోతుంది. సో నార్మల్గా ఈజీగా పాస్ కానీకే స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను పీజీ చేసిన, మా పీజీలో ఒక్కరు కూడా ఫెయిల్ కాలేదు, ఒక్కరు ఒక్కరు కూడా ఫెయిల్ కాలేరు. మొత్తం నాలుగు సెమిస్టర్స్లో అందరూ పాస్ అయిపోయారు. ఓకే, అండ్ ఎస్పెషల్గా ఎంఏ చేసే వాళ్ళకి టెన్షన్ ఏం అవసరం లేదు, సింపుల్ ఉంటుంది, డెడ్ ఈజీ ఉంటుంది, అంత ఏం ఉండదు ఆడ. నువ్వు డిగ్రీ కంప్లీట్ చేసిన నువ్వు ఈ పీజీ ఎగ్జామ్స్కి ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే నిన్న మొన్ననే జస్ట్ చాలా మెసేజ్ చూసిన, ఈ సంక్రాంతి ఫెస్టివల్ టైంలో అందరు ఇంటికి వచ్చారు, ఫ్రీ ఉన్నారు, మెసేజ్ చేసిర్రు, అన్న ఫస్ట్ టైం ఉంటుంది ఇప్పుడు హాలిడేస్ తర్వాత ఇక కొన్ని ఇంకో two week two weeks three వీక్స్లో start అవుతుంది కదా, భయం అవుతుంది అని. ఎందుకు భయం అవుతుంది? అరే సింపుల్ ఉంటుంది. ఇప్పుడు ఎంఏ వాళ్ళు నార్మల్గా ఏ సబ్జెక్ట్ అయినా, not only M A English, not only M A Telugu, M A history, M A economics అని ఎంఏలో ఉన్న అన్ని కోర్సెస్ చూసుకున్నా, లేదంటే ఎంకామ్ చూసుకున్నా, లేదంటే ఎంఎస్డబ్ల్యూ చూసుకున్నా, ఎంహెచ్ఆర్ఎం చూసుకున్నా, ఎంటీఎం చూసుకున్నా ఈజీగానే ఉంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పోయినామా థర్టీ పేపర్స్ మనకి అది ఉంటుంది, ఏది బుక్లెట్, ఆ థర్టీ పేపర్స్లో ఓ ట్వంటీ పేజెస్ ఎయిటీన్ పేజెస్ రాసినామా, ట్వంటీ నార్మల్గా డిపెండ్ డిపెండ్స్, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మినిమం అయితే ఒక seventeen eighteen, minimum eighteen to twenty papers, twenty plus papers రాసినామా వచ్చినామా. కానీ కొంచెం ప్రిపరేషన్ కావాలి అంతే, ఎందుకంటే మనం అక్కడ రాయాలంటే మనకు తెలియాలి కదా. సో నా సజెషన్ ఏంటంటే పర్టికులర్గా మీకు సిలబస్ ఏంది చూసుకోరు. మనకి నాలుగు సబ్జెక్టులు ఐదు సబ్జెక్టులు ఉంటాయి కదా, ఆ పర్టికులర్లో ఉన్న ఐదు సబ్జెక్టులో ప్రతి సబ్జెక్టులో ఉన్న సిలబస్ చూసుకోరు. Unit one, unit two, unit three, unit four, unit five ఏమున్నాయి అసలు, ఆ పర్టికులర్ యూనిట్లో ఏముంది అసలు, ఆ లెసన్ ఏంది, దానికి సంబంధించింది ఆ టాపిక్ ఏంది చూసుకోరు. మీరు యూట్యూబ్లో వీడియో చూస్తారా చూడండి, చూసి ఆ పర్టికులర్ యూనిట్కి నీకు యూట్యూబ్లో దొరికిన ఇన్ఫర్మేషన్ నువ్వు రాసుకో. అండ్ చాట్ చాట్ జీపీటీ ఉంటుంది, చాట్ జీపీటీలో నువ్వు సెర్చ్ చేసుకో ఆ పర్టికులర్ యూనిట్కి, చాట్ జీపీటీలో సెర్చ్ చేసుకో, ఆ పర్టికులర్ యూనిట్కి నువ్వు యూట్యూబ్లో సెర్చ్ చేసుకో, చూసుకో, నీ ఓన్గా నువ్వే రాసుకో. అది ఎంతసేపు పని, సింపుల్ వర్క్, దానికి అంత పెద్ద అంత పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సిలబస్ ఏంటిది, ఆ సిలబస్కి సంబంధించింది యూట్యూబ్లో కానీ చాట్ జీపీటీలో కానీ చూసుకో. అండ్ రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నోట్స్ తీసుకో, కావాలనుకుంటే ఒక పీడిఎఫ్ చేసుకో. అండ్ రెగ్యులర్గా కాలేజీ వెళ్ళే వాళ్ళు మీ దగ్గర ఏమన్నా పీడిఎఫ్స్ ఉంటే ఆ పర్టికులర్ యూనిట్కి సంబంధించింది, ఆ పర్టికులర్ సబ్జెక్ట్కి సంబంధించింది ఉంటే అది పీడిఎఫ్ లెక్క చేసి మీ ఫ్రెండ్స్ ఉన్న గ్రూప్లో పెట్టు. నువ్వు ఒక్కో ఒక్క పర్సన్వే కాకుండా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అవుతారు, చాలామంది డిఫరెంట్ కోచింగ్స్ తీసుకుంటారు, రెగ్యులర్గా కాలేజ్కి సరిగ్గా పోరు, ఒకవేళ పోయినా కూడా నోట్స్ ఏం తక్కువ ఉండవు. But minimum pass is enough.
ఈజీగా పాస్ అవుతారు. నైంటీ నైన్ పర్సెంటేజ్ మీరు ఏ యూనివర్సిటీలో ఉన్నా పీజీ సెమ్ములు పాస్ అవుతారు. ఓకే, ఫెయిల్ అనేది ఉండదు మ్యాథ్స్. ఇక మొత్తానికి ఏం రాయకపోతే ఫెయిల్ అవుతారు. ఎగ్జామ్ అటెండ్ ఎగ్జామే రాయకపోతే ఫెయిల్ అవుతారు. ఎగ్జామ్ అటెండ్ అయినా కూడా ఏం రాయకుండా రెండు మూడు పేపర్లు రాసి వస్తే ఫెయిల్ అవుతారు. అంతకు మించి ఏముండదు. అర్థం చేసుకోరు, టెన్షన్ పడకుర్రి. కానీ చెప్పినా కదా సిలబస్ ఏంటిది, ఆ సిలబస్ దేని గురించి అని కొంచెం చూసుకోరు. మీరు ఒక నాలుగైదు రోజులు దానికి జస్ట్ అన్ని ఐ- ఐదు సబ్జెక్టులకు సంబంధించిన సిలబస్ల మీద కొంచెం చూసుకోరు. ఆ సిలబస్ ఏంది, ఏం టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్ ఆ టాపిక్ ఏంది అనేది చాట్ జీపీటీలో, గూగుల్లోనో, యూట్యూబ్లో కొట్టి కొంచెం చూసుకొని దాని గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం రాసుకున్నామంటే ఖతం, సరిపోతుంది. ఎగ్జామ్స్లో నువ్వు ఒక పదిహేను ఇరవై పేజీలు దాన్నే పోయి రాసేస్తావు నీ ఓన్గా, అంతే. ఈ ఎంఎస్సి గురించి చూసుకుంటే ఎంఎస్సి వాళ్ళు, ఇక నేను ఎంఎస్సి చదవాలి, మీరు చదవంది పాస్ కారు కదా. ఎంఎస్సి అంటే కొంచెం టఫే ఉంటుంది కంపేర్ టు ఎంఏ. ఎంఏ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎంఎస్సి వాళ్ళకి టఫే ఉంటుంది. అండ్ మీరు బీఎస్సీ కంప్లీట్ చేసి ఎంఎస్సికి వచ్చారు కాబట్టి ఇక ప్రిపరేషన్ కారు, ఓకేనా. మీరు వన్ వీక్ ప్రిపరేషన్ అవుతారు, అది మీ ఇష్టం, కానీ ప్రిపేర్ వెల్. మీకు కూడా అంతే, సిలబస్ అనేది చూసుకొని దాన్ని బేస్ చేసుకొని మీ ఫ్రెండ్స్ దగ్గర నోట్స్ ఉంటే, రెగ్యులర్గా వెళ్ళే స్టూడెంట్ దగ్గర నోట్స్ ఉంటే నోట్స్ తీసుకోర్రి. అండ్ యూట్యూబ్లో కానీ లేదంటే చాట్ జీపీటీలో కానీ చూసుకోర్రి. ప్రీవియస్ పేపర్స్ మీ సీనియర్స్ని అడుగుర్రి, ఓకేనా. సీనియర్స్ వాళ్ళ దగ్గర ఉంటే తీసుకోర్రి. ఎందుకంటే నార్మల్గా బయట ఏ వెబ్సైట్లో కానీ ఏముండయి ప్రీవియస్ పేపర్స్. ఎగ్జామ్ రాసిన పేపర్స్ ఎవరి దగ్గరైనా సీనియర్స్ వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకుంటే ఆ పేపర్స్ తీసుకొని మీరు ప్రీవియస్ పేపర్స్ కూడా చూసుకోవచ్చు. ఓకే, టెన్షన్ పడకండి. కంపల్సరీ పీజీ ఫస్ట్ సెమిస్టర్లో వందకి తొంభై తొమ్మిది మంది పాస్ అవుతారు రిజల్ట్. ఓకే, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఎంఏ వాళ్ళైతే ఇంకా ఈజీగా పాస్ అవుతారు, ఓకేనా. బట్ కొంచెం కొంచెం చూసుకోరు, ఒక త్రీ ఫోర్ డేస్ అన్నా సిలబస్ ఏంది, ఆ సబ్జెక్టులు ఏంది అని నువ్వు దాని మీద ఫోకస్ పెట్టు. జస్ట్ ఒక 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 బ్లాక్ డయాగ్రామ్ ఉండాలి, ఇది సిలబస్, ఈ టాపిక్, ఈ టాపిక్ ఇది అని, ఏది ఏది ఏంది అని నీకు తెలిసిందనుకో సెమిస్టర్ ఎగ్జామ్ నువ్వే రాసేస్తావు. పేజీలు నింపితే పాస్, ఇంకేంది, పేజీలు నింపితే పాస్. కొంచెం మ్యాటర్ ఉండాలి, కొంచెం మ్యాటర్ ఉంటే పేజీలు నింపితే పాస్ అవుతావు, అది గుర్తుపెట్టుకోరి, ఓకేనా. ఇక ఇంతకంటే ఇక నేను ఏం చెప్పలేను. నేనే కాలేజ్కి చక్కగా పోలే, మా టైంలో నేను ఏదో కోచింగ్ తీసుకుంటున్నా ఓపెన్గా, మీతోటే మీతోటే కదా మాట్లాడేది నేను, మీరే సబ్స్క్రైబర్స్ కాబట్టి మీకే ఓపెన్గా చెప్తున్నా. ఒక్క సబ్జెక్ట్ కూడా ఫెయిల్ కాలేదు, నాలుగు సెమ్ములు పాస్. ఏం చేసినా సిలబస్ ఏంది అని చూసుకొని దాని గురించి యూట్యూబ్లో నాలుగు క్లాసులు ఉండి, రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళిన ఫ్రెండ్ని ఏమన్నా నోట్స్ కానీ ఏమన్నా చూసుకొని చూసుకుంటే అయిపోతుంది చదువుకుంటే. డిగ్రీ కంప్లీట్ చేసినా మనకి ఇది కూడా తెలియదా, సింపుల్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలామంది టెక్స్ట్ చేస్తున్నారు, భయం అవుతుంది ఫస్ట్ టైం ఫెయిల్ అయితే ఎట్లా అని, ఏం కాదు. ఓకే, ఒక three four days one week కేటాయించుకొని చూసుకో, దాని మీద సెమిస్టర్ మీ సిలబస్ మీద ఫోకస్ పెట్టుకో, కొంచెం ప్రిపరేషన్గా అంతే, that's enough. Once semester exams అయిపోయినాయి, సెమిస్టర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి అంటే ఇక తర్వాత నీ ప్రిపరేషన్ ఏదో, నీ కోచింగ్ ఏదో, నీ క్లాస్లో ఏదో, నీ పర్టికులర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్ ఏదో అది కంటిన్యూ చేసుకో. ఓకే, సో ఇక ఇంతకంటే ఓపెన్గా నేనేం చెప్పలేను. ఇంత ఇంత టెన్షన్ పడుతారు కాబట్టి చెప్తున్నా, పాసే అవుతారు నైంటీ పర్సెంట్. కావాలంటే మీ సీనియర్స్ని అడుగుతారు ఎంతమంది పాస్ అవుతారు, అందరు పాస్ అవుతారు, మ్యాక్స్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు ఉండరు. Okay, but most important M S C వాళ్ళు కొంచెం ప్రిపరేషన్ అవ్వండి, ఎందుకంటే మీ ఎంఎస్సి కాబట్టి, సైన్స్ కాబట్టి కంపేర్ టు ఆర్ట్స్ కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి. అండ్ ఎంఏ వాళ్ళు సిలబస్ చూసుకోర్రి, what is what, ఏంది ఏంది అని చూసుకోర్రి, చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకరి. సిలబస్ చూసుకుంటే మీరు పాస్ అయిపోతారు. కొంచెం కొంచెం సిలబస్ అయితే కంపల్సరీ చూసుకోరు, ఎందుకంటే సిలబస్ తెలియకుండా పోతే ఏం రాస్తావాడా? నీకు సిలబస్ తెలియదు, నువ్వు పోయి సెమిస్టర్ ఎగ్జామ్స్ రాస్తావా? రాయం కదా. సో సిలబస్ ఏంది, యూనిట్స్ ఏంది అని చూసుకొని కొంచెం ప్రిపరేషన్ అయిపోతే, అంటే what is what అని తెలుసుకొని పోతే ఈ you can easily write the exam and you can pass the exam. Done. All the best to each and every one. If you have any doubt regarding anything you can comment below. And okay, don't get confused. Syllabus చూసుకోరి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిలబస్ ఒక్కసారి చూసుకోరి. It will take may three to four days of time, that's it. అంత పెద్ద టైం కూడా ఏం తీసుకోదు. ఎనీ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ అయినా సరే ఇంతే ఉంటుంది, ఇంతకు మించి ఆడ ఏమి ఉండదు. మీరు సెమిస్టర్లు మీద రోజులు రోజులు నెలలు నెలలు ఫోకస్ పెట్టాల్సిన అంత అంత ఏం లేదు. Those who are preparing for competitive examinations ఒక four five days or else ఒక వన్ వీక్ దానికి సెమిస్టర్కి చూసుకొని ప్రిపరేషన్ అవ్వండి. That's enough. And after completing the examination you can continue your preparation. Done done. సరే మరి ఉంటా. సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అవుతుంది. చెప్పిందే మళ్ళీ మళ్ళీ లేపి ఇంత ల్యాక్ చేస్తున్నాం అని అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఈ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ, వాట్సాప్ నెంబర్ ఇచ్చిన మన వాళ్ళకి, ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ మీద మెసేజ్లు, అన్న సెమ్ ఎగ్జామ్స్ ఎట్లా ఉంటాయి, నేను ఫెయిల్ అవుతున్నా, నేను ఒకరోజు కాలేజ్ పోలేదు, నాకు ఏం తెలియదు, అసలు సిలబస్ ఏ తెలియదు, నాకు ప్రీవియస్ పేపర్ ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఎడికెళ్ళి వస్తాయండి. ఈ టెన్త్ ఇంటరా, ఏమన్నా డిగ్రీ ఎగ్జామ్సా, ఇంటర్ ఎగ్జామ్సా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వీళ్ళు ఏమున్నాయి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది. సీదా సిలబస్ చూసుకున్నామా, అన్ని సిలబస్ ఆ యూనిట్లు అన్నీ చూసుకున్నామా, అసలు ఏంది ఏందని చూసుకున్నామా, పోయినామా రాసినామా అంతే. మనకు కాంటెక్స్ట్ అర్థమైతే నువ్వు నింపుతావు అంతే పేజీలు. సో చూసుకొని పోయి రాయి అంతే, అంతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమి ఉండదు. ఓకే, కావాలంటే ప్రీవియస్ పేపర్స్ మీ సీనియర్స్ని అడుగురి, వాళ్ళ దగ్గర ఉంటే తీసుకోర్రి, చూడుర్రి ఒకసారి ఎట్లుందని చెప్పేసి అంతే. బయట ఏడ దొరికాయి ఇక ప్రీవియస్ పేపర్స్. ఓకే, నన్ను ఉంటా మరి, signing off. This is your campus student. Bye.